ఆదికాండం పద్నాలుగులో అబ్రాహాము దగ్గరికి వచ్చారు. బా సూపరు. ఏమండి ఆయన వచ్చి ఏం చేశారు? ఎవరికి ఇచ్చాడు? అలా చెప్పకూడదు, జయించిన వాడికి ఇచ్చాడు. మేము అబ్రాహాం బ్యాచ్ అంటే ఎవడికి ఇవ్వడు. అబ్బే జయించిన వాడికే. నువ్వు మాటలో పడిపోయి, సూపులో పడిపోయి, తలంపులో పడిపోయి, డబ్బుల్లో పడిపోయి, అన్నింటిలో పడిపోయి, వారమంతా అబద్ధాలు ఆడిసి వంద కోసం, యాభై కోసం, వెయ్యి కోసం, ఎలక్షన్ కోసం, పార్టీ కోసం థూ రకరకాలుగా చేసి ఆదివారం వచ్చి ప్రభువానికి స్తోత్రములు అంటే అవదు. మరి ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను మీలో ప్రవేశం. అప్పుడు ఆడికి లీగల్ రైట్ వస్తుంది. ఈడు అయోగ్యంగా ఉండి తీసుకున్నాడు కనుక ఈడి మీద నాకు రైట్ ఉంది అంటాడు. ఇప్పుడు వాడు ఇస్కరియోతు గాడు ఫస్ట్ నుంచి చిన్న తేడాయే. అయితే వాడి లోపల ప్రవేశించే అంత యాక్సెస్ వాడికి అనుమతి రాలేదు. పక్క నుంచి ట్రై చేస్తున్నాడు. ఎప్పుడైతే ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. You are giving all rights to devil. అయోగ్యంగా కానీ పాలు పొందితే it's a blessing అండి, it's a blessing అండి. How can I miss that wonderful opportunity? Though I'm Iscariot యూదా. నేను ఇస్కరియోతు యూదా అయినంత మాత్రమున బల్లలో పాలు పొందకుండా ఉండగలనా? నువ్వు నువ్వు అందులో పొందు, వాడు ఇందులో పొందుతాడు. తెగించి ధైర్యం చేసి గబుక్కుని చేసి ఆపకండి, ప్రసాదం కాదు అది, పంపులంటూ పోతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏమంటాడు కొరింథీ పత్రికలో? ఎవడన్నా దాన్ని విశేషమైన దానిగా ఎంచకపోతే ఆడు తప్పు చేసినట్టే. జస్ట్ క్యాజువల్గా రెగ్యులర్గా నువ్వు ఫీల్ అయితే నువ్వు దాని మీద చాలా గౌరవంగా ఫీల్ అవ్వలేదు కాబట్టి నెంబర్ వన్ పాపం చేసినట్లు లెక్కనాడు యేసు ప్రభు. అంత ఈజీగా తీసుకోక మరి పొలమని వాడు అంటాడు, ఇంత రొట్టె ముక్క గురించి ఎందుకని అంత క్లాస్ పీకేతనం అన్నాడు. వాడు దుర్మార్గుడు, ఇంత రొట్టె ముక్క కాదు, యేసు ప్రభు శరీరం అది. కళ్ళు తులిపోయినట్టు కొట్టేశారు ఆయన్ని. నిజం చెప్పాలంటే కొట్టుడు నువ్వే కదా, మన పాపమే కదా. యూదులు కొట్టేశారు, ఆడేవాడు కొడతాడు, నువ్వే నేనే. అందుచేత మనం శ్రద్ధగా భయంగా ఉండాలి. జయ జీవితము కలిగిన వాడే బల్లలో పాలు పొందాలి. అలాంటి వాడికి మెల్కీసెదెకు పట్టుకొచ్చే రొట్టెను ద్రాక్షరసాన్ని ఇవ్వడాన్ని ఆదికాండం పద్నాలుగులో చూస్తున్నాం. వెంటనే రొట్టె ద్రాక్షరసంలో పాలు పొందగానే అబ్రహాము దశంభాగం ఇచ్చాడు. సింపుల్గా కానుకంటే నేను ఒప్పుకొని యేసు రక్తం ఇచ్చేయి. బల్లలో పాలు పొందేవాడు బల్లలో పాలు పొందుచున్న చోట దశమ భాగం ఇవ్వడం అనేది పాత నిబంధన కాదు. అసలు ఏ నిబంధన లేనప్పుడు పరలోకములో జరుగుతున్న సిస్టమ్ను తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసిన పరిశుద్ధాత్మకి ఇచ్చిన క్రమం అది. దేవునికి స్తోత్రం కలుగునక. ఒకడు అంటాడు, దశంభాగం పాత నిబంధన కదా. అప్పుడు పాత నిబంధన లేదన్న సంగతి ఆడికి తెలియదు. ఎందుకంటే అసలు ఆడికి ఏ నిబంధన ఉండదు. ఆడు ఫ్రీ బర్డ్ తిరిగేస్తాడు. ఆడు ఎవరి మీద మాట్లాడతాడు, ఆడుకు బంధకమా పోడా అదే. కనుక ఈ ఈ పెద్ద మాట్లాడతాక పెట్టుబడి ఏముంది? ఆడు కొత్త నిబంధనలు లేదు కదా, కొత్త నిబంధనలు లేదు కదా. కొత్త నిబంధనలు ఏముంది అసలు? నీ జీవనం అంతా ఏమని ఉంది? వీడు దశంభాగానికి గింజుకుపోతున్నాడు వీడు. ఇంకటి జీవనం అంత నీకు ఎందుకు నా పెద్ద పెద్ద వచనాలు జోలికి వెళ్తావు? నువ్వు కృపలో పడి కొట్టుకుపోతున్నావు, అలా వెళ్ళిపో చాలు నీ పేనానికి. లేని పొంది కెలుక్కొని కరెక్ట్గా ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి వెళ్ళి రూల్స్ మాట్లాడి ఆయన మొత్తం కాగితాలను తీయమంటే ఆ బండి మెత్తే కానీ చలాలు కడతా కావలేదు. నీకెందుకురా? పెద్ద మనిషి ఏదో సూయిస్తున్నట్టుగా పోరా పోరా అన్నాడు, వెళ్ళిపో. నువ్వు లేని పోని అన్నీ మాట్లాడి తగ్గించుకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా. మెల్కీసెదెకు అంటే ఎవరు? ఆయన యాజకత్వం మనకు తెలిసింది. యాజకత్వం ఎక్కడ చేస్తున్నాడు ఆయన? పరలోకములో. మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము అంటే యాజకులందరికీ ఒక కాల పరిమితి ఉంది. కాల పరిమితి లేని నిరంతర యాజకత్వం ఒక మెల్కీసెదెకుదే. ఆ నిరంతర క్రమములోనికే యేసు ప్రభు వచ్చి సేవ చేశాడు. ఇంతగా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మెల్కీసెదెకు క్రమాలు అహరోను క్రమాల కంటే శ్రేష్టమైనవని వాక్యంలో ఉన్నది. అందుకని అహరోను క్రమములో చేరక మెల్కీసెదెకు క్రమంలో చేరాడు. That is everlasting priesthood. అది ఇప్పుడు కుటుంబంలో వ్యవహారం కాదు.